అనంతపురం జిల్లా ఉరవకొండలోని 11వ వార్డులో తాగునీటి సమస్య నెలకొంది. 20 రోజులుగా కుళాయిల్లో నీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదంటూ RWS కార్యాలయం గేటు మూసి ఖాళీ బిందెలతో మహిళలు నిరసన తెలిపారు. తాగునీరు వదిలే వరకు కదిలేది లేదంటూ భీష్మించారు. నీరు లేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చుక్కు నీళ్ళు లేవు, ఇప్పుడు కానీ వచ్చినాయి, బంద్ అయిపోయినాయి.
జనం ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
వచ్చినాయి, బంద్ అయినాయి. తాగే కూడా మంచినీళ్ళు లేవు. ఏమి ఎన్నాళ్ళని కొనుక్కొని తాగాల మేము?
జనాలతో చెలగాట మాడుతున్నారు.
జనాలతో సెలగట్టు పడుతున్నారా? ఓ పక్క మా ఇంటి పక్కనే 2 రోజులు నీళ్ళు వచ్చినాయి వాళ్ళకి, 2 రోజులు వచ్చినాయి.
మా ప్రాణాలు తీసుకోమంటారా? అట్లా చేస్తారా?
మాకు ఈ పొద్దు అర్ధ గంట కూడా లేవు, బిందెలు కూడా లేవు, బిందెలన్నీ ఖాళీ.
తాగేకే రావట్లేదు అసలు.
మేమేం చేయాలి? మా పరిస్థితి ఏమి చెప్పు. ఈ పొద్దు వస్తాయి, రేపు వస్తాయి, రేపు వస్తాయి, ఇట్లే ఇట్లే అనుకున్నాం.
మాకు న్యాయం జరగాల.
ఈ పొద్దు మటుకు మాకు న్యాయం జరిగే తీరల్లా, లేకపోతే ఆఫీసు ఏం చేస్తామో చేస్తాము.
న్యాయం జరగకపోతే ఆఫీస్ బంద్ చేసి ఇడుస్తాం ఇక్కడ. 20 రోజులు
20 రోజులు అయింది. నీళ్ళు ఇచ్చినా కూడా మేము తాగేకోటి ఒక 5-6 బిందెలు పట్టుకున్నాము, అంతే బంద్ చేసినాడు.
అంతే బంద్. ఇప్పుడు 11వ వార్డు డెడ్ లైన్, మాకు నీళ్లు రావట్లేదు.
డెడ్ లైన్ 11వ డెడ్ లైన్.
ఇడిచేంత వరకు మేము కదిలేదే లేదు.
మాకు నీళ్ళు ఇచ్చలేదు.
ఎవరు వస్తారో రావాలా.
ఇప్పుడు అందరూ దుడ్లు ఉన్నోళ్ళే ఉండరు కదన్నా, నీళ్లు కొనుక్కొని తాగాలంటే అయ్యలేదు. ఉన్నోళ్ళు కూడా ఒక పరిస్థితి ఇంకా బాగా లేకున్నట్లు అవుతుంది. ఇట్లే ఉండదు కదా, ఎన్ని రోజులని ఉంటావు, ఎన్ని రోజులని ఉండలేరు. తాగే నీళ్ళు లేకుంటే ఎట్లనా, కొంచెమన్నా ఇది ఉండాలి కదా.
మా లైన్ బాగా ఇడుస్తారనా, మా లైన్ వచ్చేదానికి బసవరాజు ఉన్నారు.
వేసుకొని వాళ్ళంత వాళ్ళు ఆఫీసర్లు వెళ్ళిపోతే మేము ఈడ ఉన్నోళ్ళు ఏం తిక్కోళ్ళా ఏమన్నా? ఇంట్లో ఆడవాళ్ళకి పనులు ఉండవా?
ఒక్కొక్కరిని ఒక్కో రకంగా చూస్తున్నారు, ఒక్కొక్కరిని ఒక్కో లైన్.
ఒక రోజు ఓ రకం, ఒక రోజు ఓ రకం, ఓ రోజు ఓ రకమా.